భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ కర్నూలు నగర్ కమిటీ ఆధ్వర్యంలో బల్లారి చౌరస్త నుండి కొత్త బస్ స్టాండ్ దగ్గర వరకు ఉన్న ప్రైవేట్ విద్యా సంస్థల బ్యానర్లను తీసివేసి నిరసన తెలిపి అనంతరం ఎస్ఎఫ్ఐ కర్నూల్ నగర్ అధ్యక్ష కార్యదర్శులు అబూబ్కర్ సాయి ఉదయ్ మాట్లాడుతూ ప్రభుత్వ నిబంధనలు పట్టించుకోకుండా ఇష్టాన్ రాజ్యంగా అడ్మిషన్లు చేస్తున్న కార్పొరేట్ ప్రైవేట్ విద్యా సంస్థలపై విద్యాశాఖ అధికారులు చర్యలు తీసుకోవడానికి ఎందుకు భయపడుతున్నారని అన్నారు విద్యా సంవత్సరం పూర్తి కాకముందుకే పెద్ద పెద్ద బ్యానర్లు రోడ్లకు ఇరువైపుల

అయితే అక్రమ అడ్మిషన్లు నిర్వహిస్తూ బ్యానర్లు వేశారు వాటిని చింపివేయడం జరిగింది అదే విధంగా మేము ప్రభుత్వాన్ని లేదా విద్యాశాఖ అధికారులను డిమాండ్ చేసింది ఏంటంటే ఇప్పటికే అక్రమ అడ్మిషన్లు అని చెప్పి వేల రూపాయల అడ్మిషన్లో ముందస్తు అడ్మిషన్ పేరుతో వసూలు చేశారు వాటన్నిటిని విద్యార్థుల తల్లిదండ్రులకు ఇప్పించాలి అదే విధంగా విద్యాశాఖ అధికారులు ఎక్కడా కూడా ప్రకటించలేదు ముందస్తు అడ్మిషన్ చేయాలని అది కార్పొరేట్ ప్రైవేట్ విద్యా సంస్థలు మాత్రం వాళ్ళు ఆల్రెడీ ఇప్పటికే మొదలు పెట్టారు అయితే వీటిపైన చర్యలు తీసుకోవాల్సినటువంటి డిఈఓ గారు కానీ లేదా ఇతర అధికారులు కూడా ఏమి పట్టనట్టు వివరిస్తున్నారు అదేవిధంగా బ్యానర్లు ఎక్కడ చూసినా ప్రైవేట్ విద్యా సంస్థల బ్యానర్లే నగరంలో కనిపిస్తున్నాయి వాటిని మాత్రం తొలగించాలనే ఆలోచనలో కూడా అధికారులు లేరు సో దీన్ని ప్రత్యేకంగా కలెక్టర్ గారు దృష్టిలో పెట్టుకొని దీనిపైన దృష్టి పెట్టి ఏదైతే కార్పొరేట్ ప్రైవేట్ విద్యా సంస్థల దోపిడీని అరికట్టాలి ప్రభుత్వ విద్యారంగాన్ని కాపాడుకోవడం కోసం కూడా కృషి చేయాలనేసి ఎస్ఎఫ్ఐ కోరుతున్నాం